అక్కడ ఉన్న వాళ్ళంతా లేచి రావాలి, ముందు రావాలి మీరు. అరుగుల మీద ఉన్న వాళ్ళందరూ రావాలి ప్లీజ్, అందరండి. గౌరవనీయులు పెద్దలు హరీష్ అన్న గారు, గౌరవనీయులు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ రోజా రాధాకృష్ణ శర్మ గారు, గౌరవనీయులు స్థానిక మాజీ గౌరవనీయులు మాజీ ఎమ్మె శాసన మండలి సభ్యులు యాదవరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పంబాల అర్చన శివకుమార్ మాజీ కౌన్సిలర్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పంచాల ఎల్లన్ ఎల్లయ్య శ్రీనివాస్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రిటైర్డ్ టీచర్ ఎల్లన్న వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కనకరాజ్ యాదవ్ శ్రీరామ్ శ్రీరామ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మెదకు సాయిబాబా గారు, మల్లేశ్వరరావు గారు, తుమ్మల నరసింహ గారు, అదే కుమ్మరి రమేష్ గారు, శ్రీరామ్ మల్లేశం గారు, చీర్ల యాదగిరి గారు, మహేందర్ రెడ్డి గారు, టెంట్ నరసింహ గారు, ఎల్లా వెంకటేష్ గారు, రమేష్ గారు, సుధాకర్ గారు, పాసికంటి శ్రీనివాస్ గారు, సాయిరెడ్డి గారు, కళ్యాణ్ గారు, దాగని భిక్షపతి గారు, ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు. వెంకటేష్ గారు, శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా పనిచేసేటువంటి brs పార్టీ కుటుంబ సభ్యులందరూ, ఇక్కడ పనిచేస్తున్నటువంటి brs పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మా అక్క చెల్లెళ్ళందరికీ, అదేవిధంగా టిఆర్ఎస్ గెలుపు కోసం ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి నాయకులందరికీ, మరి ఇక్కడికే వచ్చి ఈ మూడు వార్డులలో ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి నాయకులు అందరికీ, మరి మన ప్రతి వ్యక్తి కూడా ఈ సందర్భంగా మనసు పూర్తిగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ తెలంగాణ రాకముందు ప్రజ్ఞాపురం గ్రామ పంచాయతీగా ఉండేది, గ్రామ పంచాయతీగా ఉండేది. ఎక్కడ చూసినా మట్టి రోడ్లు, మట్టి కూపాలు, సైడ్ లైన్ లేక రోడ్డు నిండా మురికి కాలువలతో, సర్కారు తుమ్మ చెట్లతో ప్రజ్ఞాపురం గ్రామం ఉండేది. అలాంటిది kcr గారు ముఖ్యమంత్రిగా చేపట్టిన రోజు నుండి ప్రజ్ఞాపురం గ్రామాన్ని, గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా మార్చినటువంటి నాయకుడు మన kcr గారు.
మున్సిపాలిటీగా మారడంతో మన ప్రజ్ఞాపురంలో మన ఆస్తులకు విలువలు పెరిగినాయి, మన ఆస్తుల యొక్క విలువలు పెరిగినాయి, మన భూముల యొక్క విలువలు పెరిగినాయి. ఇది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. అదే కాకుండా ప్రజ్ఞాపురం గ్రామ ప్రచ మన ఈ మున్సిపాలిటీ ఈ వార్డులలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కోరారు, మాకు బస్ స్టాండ్ కావాలి, బస్ స్టాండ్ కావాలని చిరకాల వాంఛ ఉండే హరీష్ సార్ను బతిలాడి తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టించి మనం దాదాపుగా మూడు ఫ్లోర్లు వేసి పెట్టుకున్నాం. దాన్ని ఇప్పటి వరకు కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ళు అవుతుంది, దాన్ని పూర్తి చేయలేకపోయారు. మరి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా అన్న మాట్లాడతాడు, సమయం చాలా విరిగా ఉంది. మరి ఇవన్నీ కూడా స్పష్టంగా అన్నయ్య గారు మాట్లాడతారని గౌరవనీయులు గౌరవనీయులు ఎమ్మెల్సీ యాదరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. ఒక్క నిమిషం.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంగా ప్రజ్ఞాపూర్లో ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మన నియోజకవర్గం ఇన్ఛార్జి వంటేరు ప్రతాప్ రెడ్డి గారికి, మన సమన్వయకర్తగా ఇక్కడికి విచ్చేసిన రాధాకృష్ణ శర్మ గారికి, మన dynamic leader, order bullet, assembly tiger, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు harish rao గారికి, మా సోదరి మనులు ముగ్గురు brs బలపరిచిన అభ్యర్థులు పేరు పేరున వేదికను అలంకరించిన ఇతర ఇన్ఛార్జీలు, మండలాల నుంచి వచ్చిన ఇన్ఛార్జీలు, ప్రజ్ఞాపూర్ సోదరి సోదరు మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సార్ అన్ని విషయాలు చెప్తాడు, నేను ఎక్కువ మాట్లాడను. ఒక్కసారి మనము kcr గారు మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గెలవక ముందు, తెలంగాణ రాకముందు మన ప్రజ్ఞాపూర్ గోస ఎట్లుండనో ఒక్కసారి మనం నెమరేసుకుందాం. ఎందుకంటే తాగునీరుకు ఎంత గోసుండే, కరెంటుకి ఎట్లుండే, రోడ్లు ఎట్లుండే, మిగతా విషయాలలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా ఏ ఒక్క రూపాయి కూడా మన మున్సిపాలిటీకి కానీ మన నియోజకవర్గానికి కానీ సిద్దిపేట జిల్లాకు కానీ ఇవ్వడం లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. harish rao గారి కృషితోటి, kcr గారి దయ వల్ల మనకు ప్రజ్ఞాపూర్లో ఒకటి గజ్వేల్ బస్టాండు.
రెండు మనం ఎప్పుడో మొదలు పెట్టుకొని చివరి దశలో ఉన్నాయి. ఇవాళ మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ జిల్లాకు చెందినోడే. సుమారు రెండు సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు నెలలు. ఈ ఇరవై నాలుగు నెలల ఇరవై నాలుగు సార్లు ప్రజ్ఞాపూర్ మీదకి వెళ్ళి పోయిండు. కానీ బస్ స్టాండ్ బాగు చేయాలి, పూర్తి చేయాలనే సోయి ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు, మంత్రికి లేదు. అటు గజ్వేల్ల కానీ ఇక్కడ కానీ మీరంతా దయచేసి అర్థం చేసుకోండి. kcr ముఖ్యమంత్రి కాకముందు, హరీష్ అన్న మారే మన హెల్త్ మినిస్టర్ కాకముందు మనకు మూడు రకాల పెన్షన్స్ మాత్రమే ఉండే. kcr వచ్చిన తర్వాత హరీష్ అన్న దయ వల్ల మనకు పదకొండు రకాల పెన్షన్స్ ఇచ్చడం జరిగింది. అంతేకాదు గజ్వేల్ హాస్పిటల్ పరిస్థితి ఎట్లుండో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ ఏ స్థాయికి తీసుకొచ్చిండు హరీష్ అన్న హెల్త్ మినిస్టర్గా. అంతేకాకుండా కూడా మనకు kcr కిట్ ఇచ్చిండు. మీకు అందరికి ఎవరికన్నా వస్తుందా? ఈ రెండు సంవత్సరాలలో ఎన్ని కాన్పులైనాయో మీకు తెలుసా? అదే kcr ఉంటే ఎట్లుండేది? ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లగాడు పుడితే పన్నెండు వేలు, మనకు అంబులెన్స్ ఇచ్చి ఇంటికాడ దించిపోయిన రోజులు గుర్తు చేసుకోవాలి. మరీ ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి ఇప్పుడు రెండు సంవత్సరాలు పూర్తయినా ఇప్పటి వరకు ఒక్కసారి ఇచ్చిర్రు, అది కూడా కొన్ని మాత్రమే ఇచ్చిండ్రు. ఎందుకంటే ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిగా నాకు తెలుసు, నేను అడిగితే వాళ్ళు ఏదో సాకులు చెప్తుర్రు, ఎవరికి కూడా ఇయ్యలే. సుమారు ఇదే ప్రజ్ఞాపూర్లో ఎన్ని కాన్ పెళ్లిళ్ళైనా మీరే చెప్పండి, ఎంతమంది కళ్యాణ లక్ష్మి వచ్చింది, షాదీ ముబారక్ వచ్చిందో ఒక్కసారి చెప్పండి. అదే kcr గారు ఉంటే ఎట్లుండేది? రైతు భరోసా kcr గారు ఉంటే ఇప్పటి వరకు నాలుగు సార్లు పడేది. మొన్న ఒక్కసారి మాత్రమే ఎలక్షన్ ముందు వేసిండు, ఇప్పటి వరకు దాని ఊసు లేదు. మిగతా విషయాలన్నీ పెద్దలు harish rao గారు చెప్తారు కాబట్టి పెద్దలు harish rao గారు మాట్లాడతారు. ఇంకొక విషయం గుర్తుంచుకోండి, తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రియల్ ఎస్టేట్ ఎట్లుండే, ఎట్లా డమాలైంది. ఇవాళ గజ్వేల్ మున్సిపాలిటీ, ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఈ రెండేళ్ల నూట యాభై షట్టర్స్కు టూలెట్ బోర్డ్స్ పడ్డాయంటే మనము ఎటు పురోగతి ఉందా తిరోగతి ఉందా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మనము ఇది మంచి అవకాశము, కర్రు కాల్చి వాత పెట్టి ఇవాళ ఈ ఎలక్షన్ల కారు గుర్తు కోటేసి ముగ్గురు అభ్యర్థులను మీరు పెద్ద మెజార్టీతో గెలిపిస్తే వాళ్ళ గుణపాఠం చెప్పిన వాళ్ళు అవుతారు. ఈ రాబోయే మూడేళ్లు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ. కాంగ్రెస్ వాళ్ళేమో ఢిల్లీ పార్టీ, కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ పార్టీ అది? సోనియా గాంధీ ఎక్కడ ఉంటుంది? బీజేపీ ఢిల్లీ పార్టీ, అది ఎక్కడ ఉంటుందో? మన పార్టీ, మన పార్టీ గల్లీ పార్టీ తెలంగాణ పార్టీ, మన పార్టీ, మన రక్తం. మన తెలంగాణ బిడ్డలైతే గట్టిగా అనాలి, తెలంగాణ బిడ్డలైతే గట్టిగా అనాలి అంటారా? ఢిల్లీలో అయితే మీ ఇష్టం. మన రక్తం చేయనో లేదని నరుణో గట్టిగా అనాలి. మన రక్తం, మన పార్టీ, మన పార్టీ, మన నాయకుడు, మన నాయకుడు, మన నాయకుడు. మరి ఢిల్లీ పార్టీకి చూద్దామా? ఢిల్లీ నుంచి గల్లీ నుంచి తరిమితే ఢిల్లీ వరకు పోవాలి. మరి ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు హరీష్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
జై తెలంగాణ. గౌరవనీయులు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ ఎఫ్డిసి చైర్మన్ ప్రతాప్ రెడ్డి అన్న గారు, గౌరవ శాసనమండలి సభ్యులు పెద్దలు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, మన గజ్వేల్ మున్సిపల్ ఎన్నికల పరిశీలకులు పెద్దలు రాధాకృష్ణ శర్మ గారు, మా నాలుగో వార్డు అభ్యర్థి సోదరిమణి మర్కంటి వరలక్ష్మి కనకయ్య గారు, ఐదవ వార్డు అభ్యర్థి మన్నె రూపా వెంకటేష్ గారు, ఆరవ వార్డు అభ్యర్థి బొగ్గుల స్వప్న సురేష్ గారు, మరి ముఖ్య నాయకులు మాజీ కౌన్సిలర్ అర్చనా శివకుమార్ గారు, మా రిటైర్డ్ టీచర్ పెద్దలు ఎల్ఐఎస్ఆర్ శ్రీనివాస్ గారు, కనకరాజ్ యాదవ్ గారు, ముత్యాల్ గారు, సాయిబాబా గారు, మల్లేశం గౌడ్, తుమ్మ నర్సింహులు, కుమ్మర్ రమేష్, శ్రీరామ్ మల్లేష్, చిర్ల యాదగిరి, మహేందర్ రెడ్డి గారు, టెంటు నర్సింహులు, ఏల వెంకటేష్, రమేష్, పాషికంటి సీను, కుమార్, కళ్యాణ్, భిక్షపతి, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కార్యకర్తలకు, ఇక్కడ గ్రామాల నుంచి పనిచేస్తున్నటువంటి మా నాయకులకు, మా అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. గజ్వేల్లో మున్సిపాలిటీ ఎలక్షన్ వచ్చింది. పదకొండో తారీఖు నాడు ఓట్లు. ఎవరికి ఓటేయాలి మనం? మనకు అన్నం పెట్టిన వాళ్లకు, మనకు పనిచేసిన వాళ్లకు, మనను మంచిగా చూసిన వాళ్లకు ఓటేయాలి, అవునా కాదా? ఇవాళ గజ్వేల్ kcr గారు ముఖ్యమంత్రి కాకముందు గజ్వేల్ ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నది గుండె మీద చేసుకొని చెప్పండి. ఇవాళ ఈ రోడ్డు ప్రజ్ఞాపూర్ గజ్వేల్ రోడ్ అప్పుడు ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లయిందో ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఆ రోజు గజ్వేల్ దవాఖానా పందులతో నిలయంగా ఉంటుండే, ఇవాళ గజ్వేల్ దవాఖానా ఎంత ముద్దుగా అయిందో, పేదలకు సేవలు ఎట్లా అందుతున్నాయో మీరే ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. గజ్వేల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావచ్చు, ఎందుకు మా అక్క చెల్లెళ్ళు బతుకమ్మలేయాలంటే ఊరచెరువు అప్పుడెట్లుండే, ఇప్పుడు ఊరచెరువు ఎట్లయిందో మీకు తెలియదా?
ఆడ గజ్వేల్ల పాండవుల చెరువు అప్పుడెట్లుండనో ఇప్పుడెట్లయిందో మీకు తెలియదా? నేను చెప్పాలనా? గజ్వేల్కు రైలు తెచ్చింది ఎవరు? గజ్వేల్కు ఆర్డీఓ ఆఫీస్ తెచ్చింది ఎవరు? గజ్వేల్కు రెండు వందల యాభై పడకల దవాఖానా తెచ్చింది ఎవరు? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పనులు జరిగినాయి. మరి అలా మీ అందరికీ నేను చెప్పడం కంటే మీకే ఎక్కువ తెలుసు. ఆడవిళ్ళ పెళ్లికి కళ్యాణ లక్ష్మి పథకం తెచ్చింది కేసీఆరా కాదా? అంతకుముందు కాంగ్రెస్ వాడు ఒక్క రూపాయి ఇచ్చినా? షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఏ పేదింటి ఆడపిల్ల పెళ్లి పెట్టుకున్నా లక్షా నూట పదహారు రూపాయలు మన kcr మన ఇంటికి పంపిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఆడపిల్లలంతా kcr దిక్కే ఉన్నారని ఇక నేను తులం బంగారం కలుపుతా అన్నాడు. కలిపిండా? కలిపిండా? ఆనాడు ఎనభై వేలు ఉన్న తులం రేవంత్ రెడ్డి వచ్చినాక లక్ష అరవై వేలు అయింది. అయిందా లేదా? బంగారమే తీయలే కానీ ధర మాత్రం డబుల్ అయిపోయింది. అయిందా లేదా? పోనీ ఆ లక్ష నూట పదహారు అన్న చక్కగిత్తుండా అంటే పిల్ల పుట్టినా చెక్కత్తలేదు. kcr ఉండగా చెప్పని చెప్పని అందించు. లగ్గమైనాక ఇంత రిసెప్షన్ అప్పులు కట్టుకుంటానికి వెళ్ళు, పెళ్లి ఖర్చులు కట్టుకుందాం. ఇప్పుడు పిల్ల పుట్టే ఇరవై ఒక్క దినానికి కూడా అందుతలేవు. ఇవాళ వడ్డీకే పోతున్నాయి. తులం బంగారం లేదు, ఆ కళ్యాణ లక్ష్మి చక్కగిచ్చింది లేదు. బిడ్డ కాన్పుకు పోతే ఇప్పుడే మా డాక్టర్ సాబ్ చెప్పినట్టు పదమూడు వేలు ఇచ్చి బయట తల్లి కన్నం పెట్టి లోపల బిడ్డ కన్నం పెట్టి kcr కిట్టు చీరలుంటుండే, అందులో అన్ని జాన్సన్ పౌడర్లు, సబ్బులు, నూనె అన్ని ఉంటుండే. మంచిగా kcr కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ ప్రజ్ఞాపూర్లో దించలేదా? ఎందుకు మాయమైంది? బతుకమ్మ చీరలు మాయమైనాయి, గొల్లోళ్లకు గొర్రెలు మాయమైనాయి, మా ముదిరాజులకు బెస్తోళ్లకు శాప పిల్లలు మాయమైనాయి, దళిత బంధు బంద్ అయిపోయింది. ఏదన్నా కొత్తగా వచ్చింది ఏమన్నా ఉన్నదా? ఉన్న ఎగబెట్టుడు తప్ప రేవంత్ రెడ్డి చేసిందేమున్నది? అప్పుడేమో ఆశ పెట్టిండు, kcr ఉండంగా బీడీలు చేసుకునేటోళ్లకు, ముసలోళ్లకు, భర్త చనిపోయిన వాళ్లకు రెండు వందలున్న పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే చేసిండా లేదా చెల్లె? చేసిండా లేదా? రెండు వందల్ని చేస్తా అంటే కుర్చీలో కూర్చున్నాక నెలకే రెండు వేలు ఇచ్చిండు మన kcr. మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? అరే ముసలోళ్ళంతా kcr దిక్కే ఉన్నారు, ఇక నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. బీడీలు చేసే వాళ్ళకి నాలుగు వేలు ఇస్తా అన్నాడు. నాలుగు రూపాయలన్నీ ఇచ్చిండు చెల్లె? నాలుగు రూపాయలన్నీ వచ్చినాయా? ఎంత మోసం! నేను మొన్న అసెంబ్లీలో పట్టుకొని ఏమైనా ఇరవై ఆరు నెలలైంది, ఇక సగం అయిపోయింది, ఐదేళ్లలో సగం అయిపోయింది నువ్వు కురిసెక్కి, మరి ఇక సగం దినాలు అయిపోయినాయి, ఇంకెప్పుడు ఇస్తావు నాలుగు వేలు? ఇరవై ఆరు నెలలు అంటే నెలకు రెండు వేలు అంటే అవ్వకు తాతకు యాభై రెండు వేలు బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి. పడ్డా లేదా?
నెలకు రెండు వేలు ఇరవై ఆరు నెలలు ఎంత అవుతుంది? యాభై రెండు వేల రూపాయలు అవుతుంది. మరి ఆ యాభై రెండు వేలు బాకీ పడ్డావు, ఇంకెప్పుడు ఇస్తావు నాలుగు వేల పింఛను అని అడిగిన దానికి సమాధానం లేదు. అక్క చెల్లెలకు మహాలక్ష్మి అన్నాడు, నెలకు రెండు వేల ఐదు వందలు జీతం పడ్డట్టు బ్యాంకులు వేస్తా అన్నాడు. పడ్డదా ఏ అక్క కన్నా చెల్లె కన్నా? వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? రాలే. ఏమన్నంటే బస్సు ఇచ్చిన ఫ్రీగా అంటాడు. ఆడోళ్ళకు ఫ్రీ అన్నాడు, మగవాళ్ళకు డబుల్ టికెట్ కొట్టిండు. ఆడోళ్ళకు ఫ్రీ, మగవాళ్ళకు పది రూపాయల టికెట్ని ఇరవై చేసిండు. ఇక నువ్వు ఇచ్చిందేమున్నది? ఆ బస్సు ఆపుడు లేదు, అలా కాలు పెడదామంటే జాగలేదు. అవి బస్సులు కమ్మి చేసిండు, మగవాళ్లకు డబుల్ టికెట్ కొట్టిండు. మహాలక్ష్మి మాత్రం ఎగవే, మహాలక్ష్మి ఎగబెట్టినావు, kcr కిట్ ఎగబెట్టినావు, నాలుగు వేల పింఛను ఎగ్గొట్టినావు, రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టినావు, అన్ని రైతు అన్ని ఎగ్గొట్టిండా లేదా? దయచేసి ఆలోచన చేయండి. నేనేమంటున్నా అంటే మనకు అన్నం పెట్టింది kcr, మనకు రెండు వేల పెన్షన్ ఇచ్చినా kcr, కళ్యాణ లక్ష్మి ఇచ్చినా kcr, దవాఖాన్లో పోతే kcr కిట్ ఇచ్చింది kcr, మంచి ఆసుపత్రి కట్టి పేదలకు వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చింది kcr, మంచినీళ్ళు. కే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు ఇదే గజ్వేల్ల మూడు వద్దులకు ఒక్కసారి నల్లొచ్చు. యాదుకుందా ప్రజ్ఞాపూర్లో? మూడు రోజులు నాలుగు రోజులకు ఒక్క నల్ల, బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు పడుతుండే. యాదుకుందా? మర్చిపోయినట్టు అయిపోయింది. ఇప్పుడు నల్లిప్పితే ఇంత నీళ్లు పడుతున్నాయి. kcr వచ్చినాక బిందెలు లేవు, సొట్టలు లేదు, రోడ్డు మీద పోవుడు లేదు. నిన్నయాల మళ్ళా కాంగ్రెస్ వచ్చినాక మున్పట్లకెత్తలేదు నల్ల, చూసుకోర్రి. kcr ఉన్నప్పుడేమో ఇంటెనకైతే ఉల్లిగడ్డకు అల్లంకు నీళ్లు పడుదురు. ఇప్పుడు జర మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, మున్పటంది నీళ్ళు వస్తున్నాయా? జర కింది మీద చేస్తలేరా? యాద్ చేసుకోండి ఒక్కసారి. ప్రతి అవ్వ పొద్దుగా లేచి బిందె నీళ్ళల్లో kcr ముఖం చూస్తుంది, అవునా కాదా? అప్పుడు భుజాలు కాయలు కాయలే మోసి, భుజాలు కాయలు కాసినాయా లేవా? సైకిల్కు అటొక్కటి ఇటొక్కటి, అదేంది బకెట్ వేసుకొని నీళ్లు తేలేదా? ఇప్పుడు ఉన్నాయా బకెట్లు? ఉన్నాయా బిందెలు ఉన్నాయా? ఇంట్లో నల్ల తిప్పితే బంగ్లా మీదకి వచ్చేటట్టు చేసిండు కదా kcr. మర్చిపోదామా? సర్ది తిన్న రేవు తలవాలనా వద్దా? దయచేసి ఆలోచన చేయండి. ఇగో ఏమున్నా రెండేండ్లు అయితే మళ్ళీ కేసీఆరే సీఎం అవుతాడు, అవుతాడా కాడా? అందరు యాద్ చేసుకుంటున్నారు, అరే పెద్ద మనిషి మంచిగుండే, పెద్ద మనిషి మంచిగుండే అంటుర్రా లేదా? వీడెక్కడ దొరికిండు బుడ్బుడుకలో లెక్క అంటలేరా? ఏమున్నది? ఏమైనా నాలుగు వేల పింఛన్ ఎప్పుడు ఇస్తావంటే నీ లాగులో తొండలు దొరకగొడతా అంటాడు. అరే అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఎప్పుడు ఇస్తావురా భయ్ అంటే నీ పేగులు తీసుకొని మెడలేసుకొని తిరుగుతా అంటాడు. గివి తప్ప ఏమన్నా మంచిగా.